హలో అండి అందరికీ, welcome back to Twin Mom in India. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని కోరుకుంటున్నాను. ఆషాఢ మాసం పోయి శ్రావణ మాసం వచ్చిందండి. శ్రావణ మాసం వచ్చింది అంటే ప్రతి ఒక్క ఆడవాళ్ళకి గుర్తొచ్చేది varalakshmi vratham. సో varalakshmi vratham అనేటప్పుడు అమ్మవారికి నైవేద్యాలు ప్రిపేర్ చేస్తాం కదా. అరగంటలో ఐదు నైవేద్యాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ చాలా క్విక్గా కూడా అయిపోతుంది. ప్రసాదాలు రెడీ అయిపోయాయి అంటే మనం అమ్మవారికి ఎంతసేపు అయినా వ్రతం చేసుకోవచ్చు, పూజ అయినా చేసుకోవచ్చు కదా. సో ఈ రెసిపీస్ అన్నీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ క్విక్గా కూడా అయిపోతాయి. మరి ఇలాంటి రెసిపీస్ ఇంకెన్ని చూడాలి అనుకుంటే నెక్స్ట్ వచ్చిన వీడియో కూడా స్కిప్ చేయకుండా వీడియోని కంటిన్యూ చేయండి. మనం ప్రసాదాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి.
వేసేసుకున్నాను. నైవేద్యం ప్రిపేర్ చేయడం కోసం ఒక బౌల్లోని త్రీ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. ఈ రైస్తోనే మనం మూడు నైవేద్యాలు అనేది ప్రిపేర్ చేస్తున్నాం. సో అందుకే త్రీ గ్లాసెస్ ఆఫ్ రైస్ అనేది తీసుకున్నాను. నేను చూపించాను కదండి గ్లాస్, ఆ గ్లాస్తో. సో రైస్ నీట్గా వాష్ చేసుకొని two to three times stove పైన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకున్నాను. ఆ బౌల్లోకి కొంచెం వాటర్ యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత నేను ముందుగా బెల్లం తురిమి పెట్టుకున్నానండి. సో వన్ కప్ బెల్లంని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఈ బెల్లం పాకం మనకి పరమాన్నంకి అండ్ స్వీట్ పొంగల్కి యూజ్ చేస్తామన్నమాట. అందుకని పాకం అనేది ఫస్ట్ రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను. బెల్లం పాకంలో కొంచెం వాటర్ యాడ్ చేసి బెల్లం అంతా కరిగినంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా పాకం ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నామంటే మనం పరమాన్నం చేసిన పొంగల్ చేసిన పాలు అనేవి విరగకుండా ఉంటాయి. పాకం అనేది రెడీ అయిపోయిందండి. ఈ పాకం తీసుకెళ్ళి మనం పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ ప్యాన్ పెట్టుకున్నాను. అందులో one tablespoon of ghee add చేస్తున్నాను. గీ బాగా హీట్ అయిన తర్వాత అరగంట ముందు నేను నానబెట్టుకున్నాను పెసరపప్పు అండి. వన్ కప్ పెసరపప్పు నానబెట్టుకున్నాను. పెసరపప్పులో ఉన్న వాటర్ అంతా తీసేసి కుక్కర్ ప్యాన్లోకి వేసుకుంటున్నాను. అలానే వన్ కప్ పెసరపప్పు తీసుకున్నాను కదా, అలానే వన్ కప్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. రైస్ కూడా అరగంట ముందు నానబెట్టి పెట్టుకున్నాను. రైస్ కూడా కుక్కర్ ప్యాన్లోకి వేసుకొని మనం గీలో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది నాకు కుక్కర్ ఉంది కాబట్టి కుక్కర్లో చేస్తున్నానండి. లేదనుకుంటే మీరు వేరేగానే ఒక గిన్నెలో పెట్టేసి చేసుకోవచ్చు. ఇది మనం ఒక రెండు నైవేద్యాల కోసం ప్రిపేర్ చేస్తున్నాము, కట్ట పొంగల్ అండ్ స్వీట్ పొంగల్ కోసం. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ ప్రెషర్ పెట్టుకోవాలి. ఒక త్రీ విజిల్స్ వరకు అయితే సరిపోతుంది. తర్వాత పులిహోర పోపు కోసం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఒక పక్క పొంగల్ అవుతుంది, ఒక పక్క రైస్ కుక్ అవుతుంది. కొత్త ఆయిల్ ప్యాకెట్ తీసాను, ఎందుకంటే దేవుడికి నైవేద్యం ప్రిపేర్ చేస్తున్నాం కదా, సో ఆయిల్ ప్యాకెట్ అనేది కొత్తగా ఓపెన్ చేసి పెట్టాను అనమాట. అండ్ నిమ్మరసం కూడా తీసి పెట్టుకున్నాను, నిమ్మకాయతో పులిహోర చేద్దామని చెప్పేసి. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి నిమ్మరసం వేస్తున్నాను. ఇప్పుడైతే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకున్నాను. అందులో four tablespoon of oil add చేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక కప్ వన్ కప్ పల్లీలు యాడ్ చేసుకున్నాను, వన్ కప్ శనగపప్పు యాడ్ చేసుకున్నాను, వన్ కప్ మినపప్పు యాడ్ చేసుకున్నాను. అండ్ ఫైన్గా చాప్ చేసిన అల్లం యాడ్ చేసుకున్నాను. అండ్ కొంచెం ఆవాలు యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకు పోపు ఎంత బాగా ఫ్రై అయితే మనకి పులిహోర అనేది అంత టేస్టీగా ఉంటుంది. సో పోపు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను టూ టేబుల్ స్పూన్ ఆఫ్ కల్లుప్పు యాడ్ చేస్తున్నాను. సాల్ట్ అనేది మీ ఆప్షనల్ అండి, ఎంతైనా యాడ్ చేసుకోవచ్చు, అది మీ రైస్ క్వాంటిటీ చూసుకొని. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు యాడ్ చేశాను. అండ్ ఫైన్గా చాప్ చేసిన పచ్చిమిర్చి, ఎండుమిర్చిని యాడ్ చేశాను. అండ్ తర్వాత కరివేపాకు యాడ్ చేసుకున్నాను. సో ఇవంతా బాగా ఫ్రై చేసుకోవాలి. పులిహోర ఇంకా టేస్టీగా ఉండడం కోసం ఒక చిన్న బెల్లం ముక్క యాడ్ చేసుకోండి. పులిహోర అనేది చాలా బాగుంటుంది బెల్లం యాడ్ చేస్తే. ఇందులో కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఇంగువ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. యాక్చువల్గా బెల్లం ముక్క వేసిన క్లిప్ మిస్ అయింది అనుకుంటా, సో అది లేదు, సో అందుకే నేను చెప్పేస్తున్నాను. సో పోపు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పోపుని తీసుకెళ్ళి పక్కన పెట్టేసుకుంటున్నాను. నేను ఒక బౌల్ పెట్టుకోవాలండి. పక్కన రైస్ ఉడుకుతుంది కదా, రైస్ అనేది ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఈ బౌల్లోకి హాఫ్ క్వాంటిటీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంటే పరమాన్నం కోసం మనం ఈ బౌల్లోకి ఒక త్రీ కప్స్ ఆఫ్ రైస్ని యాడ్ చేస్తున్నాము. పులిహోరకి రైస్ అనేది పొడి పొడిగా ఉండాలి కదా, సో అందుకని ఆ రైస్ అయితే ఇంకా కుక్ అవుతూ ఉంటుంది. ఈలోపు ఈ బౌల్లో రైస్ తీసేసుకున్నాము. ఇందులోని వన్ గ్లాస్ ఆఫ్ పాలు యాడ్ చేస్తున్నాను. పాలు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. రైస్ అనేది ఇంకొంచెం పలుకుంది, సో మనకి పాల్లో రైస్ కుక్ అయిపోతే సరిపోతుంది. సో అందుకనే పాలు యాడ్ చేసి రైస్ని బాగా కుక్ చేసుకోవాలి. ఇలా పాల్లో రైస్ కుక్ అయిన తర్వాత ఇందులో ఫైన్గా దంచుకున్న ఇలాచీ వేస్తున్నానండి. మీకు కావాలనుకుంటే ఇలాచీ మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చు. సో ఇలా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందని చెప్పేసి నేను ఇలా వేస్తున్నాను. సో ఇప్పుడు మనం రైస్ అంతా బాగా కుక్ చేసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ యాడ్ చేస్తే పాలు ఇరిగిపోతాయేమో అని చెప్పేసి నేనైతే సాల్ట్ యాడ్ చేయలేదు. సో రైస్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం పాకం ఉంది కదండి, సో అది చల్లగా అయిపోయింది. ఆ పాకాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఒక స్ట్రైనర్ తీసుకొని వేసుకుంటే లోపల ఏమైనా నలకలు అవి లేకుండా ఉంటాయి. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పాలు అయితే మీకు ఇరగవండి, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను. పాలు అయితే విరగకుండా మీకు పరమాన్నం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో పరమాన్నం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు పరమాన్నం పైన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేయడం కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులో three tablespoon ghee add చేసుకున్నాను. ఫైన్గా చాప్ చేసుకున్న బాదం అండ్ కిస్మిస్ని యాడ్ చేస్తున్నాను. మీకు కావాలనుకుంటే కాజు కూడా యాడ్ చేసుకోండి. నా నా దగ్గర కాజు లేదు, అందుకు యాడ్ చేయలేదు. సో ఇవన్నీ బాగా గీలో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీగా కుక్ చేసి పెట్టుకున్న పరమాన్నం ఉంది కదండి, పరమాన్నంలోకి కొంచెం వేసుకోవాలి డ్రై ఫ్రూట్స్ని. మిగతా డ్రై ఫ్రూట్స్ని స్వీట్ పొంగల్కి యూజ్ చేస్తామన్నమాట. అనేది కుక్ అయిపోయిందండి. నేనైతే వాచ్ చేసుకున్నాను రైస్ని. రైస్ వాచుకున్న తర్వాత అందులో సగం క్వాంటిటీ ఆఫ్ రైస్ని ఒక ప్లేట్లోకి వేసుకున్నాను పులిహోర కోసం. పులిహోర పోపు ఆల్రెడీ మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, సో పోపు అంతా రైస్లోకి వేసుకుంటున్నాను. తర్వాత నిమ్మరసం తీసుకున్నాను.
నాకు ఈ రైస్కి దగ్గర దగ్గర ఒక ఎయిట్ నిమ్మకాయలు అయితే పడ్డాయండి. సో ఎయిట్ నిమ్మకాయల రసం అనేది ఇందులోకి వేసేసాను. అన్నం వేడిగా ఉన్నటప్పుడే మిక్స్ చేసుకుంటున్నాను, పులుపు అనేది బాగా పడుతుందని. మీకు నిమ్మకాయ వద్దు అనుకుంటే నిమ్మకాయ ప్లేస్లో చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా మనకి పులిహోర అనేది రెడీ అయిపోయింది. సో తర్వాత daddojanam కోసం రైస్ పక్కన తీసి పెట్టానండి. సో అందులోకి కొంచెం పెరుగు యాడ్ చేస్తున్నాను. అండ్ పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ గ్లాస్ ఆఫ్ పాలు అనేవి యాడ్ చేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలే వేసుకోవాలి. పాలు ఇలా యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి daddojanam. మనం త్రీ గ్లాసెస్ ఆఫ్ రైస్ పెట్టాం కదండి, త్రీ గ్లాసెస్ ఆఫ్ రైస్కి త్రీ నైవేద్యాలు అనేది మనం ప్రిపేర్ చేసుకుందాం అనమాట. సో ఇప్పుడు ఈ దద్దోజనంలోకి పోపు వేసుకోవాలి కదా. స్టవ్ పైన కొంచెం ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఫైన్గా చాప్ చేసిన పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి మీ ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అండ్ దానిపైన కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఇంగువ యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ పోపు అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు ఎంత బాగా ఫ్రై అయితే మనకి daddojanam అనేది అంత బాగుంటుందండి. సో మనం ఫ్రై చేసి పెట్టుకున్న పోపు అంతా దద్దోజనంలోకి వేసుకోవాలి. daddojanam ఎప్పుడైనా పాలు పెరుగు వేస్తాం కదా, ఒక వన్ అవర్ టూ అవర్స్ నానితేనే daddojanam అనేది బాగుంటుంది. సో తర్వాత మనం కుక్కర్ ప్యాన్లో రైస్ అనేది పెట్టుకున్నాము, పెసరపప్పు వేసుకొని. సో రైస్ అయితే ఉడికిపోయింది. ఈ రైస్ని మనం ఇప్పుడు టూ పార్ట్స్ కింద సపరేట్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఈ రైస్ని ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకున్నానండి. మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ని ఈ బౌల్లోకి వేసుకుంటున్నాను. ఈ కుక్కర్ ప్యాన్లో ఉన్న రైస్ని మనం రెండు నైవేద్యాల కింద ప్రిపేర్ చేస్తాం. ఒకటి స్వీట్ పొంగల్ అండ్ ఒకటి కట్టు పొంగల్ అనమాట. సో స్వీట్ పొంగల్ కోసం ఆల్రెడీ బౌల్లో రైస్ వేసి పెట్టుకున్నాము. ఇప్పుడు ఇందులో మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఒక వన్ గ్లాస్ ఆఫ్ మిల్క్ అయితే సరిపోతుంది. మిల్క్ యాడ్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. రైస్ అండ్ పెసరపప్పు మనకు ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఎక్కువ టైం పట్టదు మనకి పొంగల్ అనేది ప్రిపేర్ అవ్వడానికి. పాలంతా రైస్ పీల్చుకున్నంత వరకు మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాకాన్ని వేసుకోవాలి. స్ట్రెయిన్ చేసి వేసుకోండి పాకం, లేకపోతే నలకలు అనేవి ఉంటాయి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా పాకం వేసుకోవడం వల్ల మనకి పాలు ఇరగకుండా ఉంటాయి. సో పొంగల్ కూడా మనకి ఫైనల్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిపైన కొంచెం ఇలాచీ వేస్తున్నాను. నేనైతే ఇలాచీ అనేది దంచుకున్నానండి. మీకు కావాలనుకుంటే మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుందని చెప్పేసి నేనైతే దంచి వేసుకుంటున్నాను. సో ఇలాచీ యాడ్ చేసిన తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం అనేది మీకు స్వీట్నెస్ చూసుకొని బెల్లం యాడ్ చేసుకోండి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా స్వీట్ పొంగల్లోకి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
రైస్ ఉంది కదండి, అది ఒక బౌల్లోకి వేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని రైస్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రైస్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది వచ్చేసి కట్టె పొంగల్ అనమాట. మిరియాలు అవి వేసి కట్టె పొంగల్ ప్రిపేర్ చేస్తున్నాము. సో ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో three tablespoon ghee add చేసుకోవాలి. గీ బాగా హీట్ అయిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. అండ్ దంచి పెట్టుకున్న మిరియాలు వేసుకోవాలి. నేను మిరియాలు అయితే దంచానండి, మీకు కావాలంటే మిరియాలు మిరియాల పాలంగా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా చాప్ చేసుకున్న పచ్చిమిర్చిలోకి యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఇంగువ యాడ్ చేసుకొని పోపుని బాగా ఫ్రై చేసుకోవాలి. మిరియాల ఫ్లేవర్ అనేది మనకి పొంగల్లోకి తెలియాలంటే మిరియాలు దంచుకొని వేసుకుంటే బాగుంటుంది. లేదు అనుకుంటే మిరియాలు మిరియాల పలంగానే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పోపు అంతా ఫ్రై అయిపోయిన తర్వాత మనం పొంగల్లోకి పోపుని యాడ్ చేసుకోవాలి. పొంగల్లోకి పోపు యాడ్ చేసుకొని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఇప్పుడు కట్టె పొంగల్ కూడా రెడీ అయిపోయింది. స్టవ్ పైన ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు బాగా మిక్స్ చేసుకుంటే మనకి పొంగల్ అనేది రెడీ అయిపోతుందండి. సో ఫైనల్గా కట్టె పొంగల్ కూడా రెడీ అయిపోయింది. మనకి వరలక్ష్మి వ్రతంకి దేవుడికి పెట్టే ఐదు నైవేద్యాలు అనేవి ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒక అరగంటలో మనకి నైవేద్యాలు అన్నీ ప్రిపేర్ అయిపోతాయండి. పులిహోర, daddojanam, కట్టె పొంగల్, స్వీట్ పొంగల్ అండ్ పరమాన్నం. ఒక రైస్తోనే దగ్గర దగ్గర మనం ఐదు ప్రసాదాలు ప్రిపేర్ చేసుకున్నాం. నెక్స్ట్ కమింగ్ వీడియోలో మినప్పప్పుతో ఒక నాలుగు రకాల నైవేద్యాలు ఎలా ప్రిపేర్ చేయాలో కూడా చూపిస్తానండి. వీడియో అయితే స్కిప్ చేయొద్దు. ఈ నైవేద్యాలన్నీ చాలా ఈజీగా అరగంటలో మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత దేవుడికి అయితే పెట్టాలి కదా. సో పైన మాకైతే ప్లేస్ లేదు పెట్టడానికి. సో కింద అయితే దైవంకి దీపం పెట్టేసి నైవేద్యం అన్నీ కింద పెట్టేశాను అనమాట. సో పైన కూడా దీపం పెట్టుకొని prasadam పెట్టుకున్నాను. పైన పెడదామంటే ప్లేస్ లేదు. సో అంతంత బౌల్స్ అయితే పైన సరిపోవు కాబట్టి సో కింద అయితే నేను పెట్టుకున్నాను. కింద లక్ష్మీదేవికి అని చెప్పేసి నైవేద్యం సమర్పయామి అని చెప్పేసి కింద పెట్టేసుకున్నాను అనమాట. సో అలా పెట్టుకోవచ్చో పెట్టుకోకూడదు నాకైతే తెలియదు. సో ప్లేస్ లేకైతే నేనైతే అలా పెట్టేశాను అనమాట. సో పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను రాహుకాల దీపం పెట్టాలి కదండి. సో టెంపుల్కి వెళ్ళడం కోసం అన్నీ అరేంజ్ చేసి పెట్టుకున్నాను. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో మీకు చూపించాను రాహుకాల దీపం ఎలా పెట్టుకోవాలి, నిమ్మ దిప్పల్ని ఎలా చేసుకోవాలి అని. అండ్ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నైవేద్యం కూడా ఒక బాక్స్లోకి వేసుకున్నాను. బాక్స్లో వేసుకొని అది టెంపుల్కి పట్టుకెళ్తాను అనమాట. సో మనం నై రాహుకాల దీపం పెడతాం కదా, సో అమ్మవారికి నైవేద్యం పెట్టడం కోసం. అండ్ నిమ్మకాయలను అయితే ముందుగా కట్ చేసి పెట్టుకుని నిమ్మరసం అన్ని పిండి పెట్టుకున్నాను. సో తర్వాత వచ్చేసి నిమ్మకాయ దండ గుచ్చుకున్నానండి అమ్మవారికి వేయడం కోసం. ప్రతి వీక్ నేను ఇస్తున్నాను. సో ఈ వీక్ కూడా అలాగే నిమ్మకాయల దండ అనేది గుచ్చేసి పెట్టుకున్నాను. వెళ్ళడం కోసం బ్యాగ్లో అన్నీ పెట్టేసుకున్నానండి. సో ప్రతి వీక్ నేను మర్చిపోతాను గంట అయితే, ఈసారి అయితే గంట కూడా పెట్టేసుకున్నాను. టెంపుల్కి వెళ్ళిపోయాను. సో ఫస్ట్ అయితే అమ్మవారిని బాగా దర్శనం చేసుకున్నాను, అభిషేకం చేయించుకున్నాము. అభిషేకం చేయించుకున్న తర్వాత గజస్తంభం దగ్గర ఫస్ట్ దీపం పెట్టేశానండి.
గజస్తంభం దగ్గర దీపం పెట్టుకున్న తర్వాత రాహుకాలం దీపం అనేది పెట్టుకుంటున్నాను. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చాలాసార్లు చూపించాను రాహుకాల దీపం ఎలా పెట్టుకోవాలి, ఎన్ని నిమ్మకాయలు పెట్టుకోవాలి అనేది. సో నాకు తెలిసిన విధంగా అయితే నేనైతే పూజ చేస్తున్నానండి. ఎవరికి ఏ ఏ విధంగా తెలిస్తే ఆ విధంగా పూజ చేసుకుంటారు కదా. సో నేనైతే నాకు తెలిసిన విధంగా నేనైతే పూజ చేసుకుంటున్నాను. ఈ పూజ చేయడం వల్ల చాలా మంచిదండి అండ్ చాలా మంచి ఫలితం అనేది మనకు వస్తుందన్నమాట. సో ఇలా రాహుకాలం పూజ చేసుకునేటప్పుడు దుర్గాదేవి అష్టోత్తరం చదువుకోవాలి అండ్ దుర్గాదేవి ఆపద విద్యాల స్తోత్రం ఉంటుంది, అది చదువుకోవాలి. సో పూజ అంతా అయిపోయిన తర్వాత మంగళహారతి అనేది ఇవ్వాలి, దుర్గాదేవి మంగళహారతి అనేది ఇవ్వాలి. ఇవన్నీ మీకు మొబైల్లో దొరుకుతాయండి యూట్యూబ్లో. సో ఇవి మీరు డౌన్లోడ్ చేసుకొని చక్కగా పూజ అనేది చేసుకోవచ్చు. సో పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి మూడు సార్లు చూపించాలన్నమాట. ఇలా చూపిస్తే మనకి పూజ అనేది కంప్లీట్ అయిపోయినట్టు. సో తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారికి మంగళహారతి ఇవ్వాలండి. మంగళహారతి ఇవ్వడం వల్ల చాలా మంచిదన్నమాట. సో ఈ పూజ మనకి గుడి లోపల చేయనివ్వరు, గుడి బయటనే చేయాలి కాబట్టి మనం చక్కగా కూర్చొని శ్రద్ధగా చేసుకోవచ్చు పూజ అనేది. మంగళహారతి ఇచ్చేసిన తర్వాత తాంబూలం అనేది కంపల్సరీ పెట్టాలండి. తాంబూలం అనేది కంపల్సరీగా అమ్మవారికి పెట్టాలండి. ఇలా అమ్మవారికి పెట్టిన తర్వాత గుడిలో ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకి ఒక లేడీస్ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకి ముగ్గురికి తాంబూలం ఇస్తే మంచిదన్నమాట. కొంతమంది ఎర్రొత్తులు వెలిగించుకుంటున్నారు, అది అదే మీకు చూపిస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తున్నారు అనమాట. ఎవరికి తెలిసిన విధంగా వాళ్ళు చేసుకుంటున్నారు పూజ అనేది. సో ఈ పూజ చేయడం వల్ల చాలా మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో తర్వాత నేను చేసిన పూజ కొండెక్కిపోయింది. దీపం కొండెక్కిన తర్వాత చెట్టుకు వేసేయాలని చెప్పాను కదండి చాలాసార్లు. సో నా దీపం కొండెక్కిన తర్వాత నేనైతే చెట్టుకు వేసేసానండి. అండ్ తర్వాత ఆ ప్లేట్ ఉంది కదా, ప్లేట్ కూడా చెట్టు మూలన వేసేయాలి. సో ఇది పూజ కంప్లీట్ అయిపోయి చెట్టుకు వేసి వచ్చేసిన తర్వాత అమ్మవారిని ఒకసారి దర్శించుకోవాలి. దండం పెట్టుకున్న తర్వాత ఇంటి ఇంటికి వచ్చేసిన తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళి ఒకసారి దండం పెట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత మా ఆపోజిట్లో ఉన్న మ్యామ్ గారికి prasadam అనేది ఇచ్చేస్తున్నాను. మీ అందరికీ నా వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను.